మేడి పాపన్న గారికి, మా ఉపకులాల అధ్యక్షులు చింతల రాజలింగమన్న గారికి, ముఖ్య అతిథులు జాజుల సీనన్న గారికి, ప్రొఫెసర్ ఆడమ్ గారికి, కనకరత్నం గారికి, గాలి వినోద్ గారికి, అట్లనే పేరు పేరున కొమ్ము ప్రవీణ్ కుమార్ గారికి, అదేవిధంగా చింతల మంచాల యాదగిరి గారికి, చిన్నగల్ల యాదగిరి గారికి, దేవయ్య గారికి, అందే రుక్కమ్మ గారికి, ఇంకా పేరు పేరున జీడి నరసింహన్న గారికి, మల్లెపోగు శ్రీనివాస్ గారికి, జమ్ములయ్య గారికి, ఇట్లా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఈరోజు మన డిమాండ్లు చాలా చిన్నవి. మన జనాభా జాబితా ప్రకారంగా చూస్తే ఒక మాదిగకు, ఒక మాదిగ ఉపకులాలకు ఒక మంత్రి పదవి, రెండు ఎంపీ టికెట్లు, అదేవిధంగా రాజ్యసభ సీటు, ఎమ్మెల్సీ నామినేట్ పోస్టులు అడగడం పెద్ద విషయం కాదు ఇది. ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం మనకు ఎంతో అన్యాయం చేసింది మిత్రులారా. ఈసారి మనము కాంగ్రెస్ ప్రభుత్వానికి అన్ని విధాలుగా అండదండలు ఉంటూ వారి విషయంలో మేము ప్రతి ఒక్క విషయంలో వారికి అండగా ఉన్న మా మాదిగ ఉపకులాల జాతి మొత్తం, మాదిగ ఉపకులాల ఐక్యత మొత్తం వాళ్ళ వెంబడి ఉన్నది. వాళ్ళు ఖచ్చితంగా ఈ మేము అడిగిన డిమాండ్లను మాదిగలకు ఒక మంత్రి పదవి, రెండు ఎంపీ టికెట్లు, అదేవిధంగా రాజ్యసభ సీటు, ఎమ్మెల్సీ, నామినేటెడ్ పోస్టులు కానీ ఇవ్వాలని మేము కోరుతూ సభాముఖంగా. అదేవిధంగా మేము అన్నగారు ఇంతకుముందు ఒకటి చూసుకొచ్చినాం. ఇప్పుడు అందరు మాట్లాడుతూ ఉపకులాల గురించి, అన్న వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వము మేనిఫెస్టో పెట్టిందన్న, ఎస్సీ ఉపకులాల కార్పొరేషన్ పెడతామని, దానికి ఖచ్చితంగా పెట్టాలని మీ సహకారంగా మాకు ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మా చింతల రాజలింగం మా ఉపకులాల అధ్యక్షులు, ఆయన మా ఉపకులాల కోసం సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాన్ని కూడా దానికి రాజీనామా చేసి మా ఉపకులాల కోసం కష్టపడుతుండు దాదాపు 20 సంవత్సరాల నుంచి. ఆయనను మా ఉపకులాల నుంచి చైర్మన్ పదవి ఇచ్చి మా ఉపకులాల కార్పొరేషన్ చేయాలని, దానికి మీ సహకారం కావాలని మేడి పాపన్న గారిని నేను కోరుకుంటున్నానన్న. ఈ విషయంలో మీరు మాకు కొంచెం సహకరించాలి, మీరు ఎప్పుడు మీ సహకారాలు మా వెంబడి ఉంటాయి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్.
Thank you.